ప్లాంట్స్ మనం పెంచడానికి ఈరోజు మన డిస్ట్రిక్ట్ పోలీ పోలీస్ ఆఫీస్ ఎస్పీ ఆఫీస్లో కూడా ఈ ప్లాంట్స్ పరిరక్షణ కోసం, ప్రోత్సాహం కోసం మన ఆఫీసర్స్ అందరూ కూడా మొక్కలు నాటడం జరిగింది. మనము ఈరోజు పచ్చదనాన్ని ఎంత పరిరక్షించుకుంటే మన భవిష్యత్తు కూడా అంతే పచ్చగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పరిధుల్లో మొక్కల్ని పెంచడానికి ఇంట్లో రూఫ్ టెర్రస్ గార్డెన్స్ కావచ్చు, వాళ్ళ ఉన్న స్థల పరిమితుల్లోనే కూడా గొప్పగా పంటలు పండి మొక్కలు వేయచ్చు, పంటలు కూడా పండించుకోవచ్చు. వాళ్ళ ఇప్పుడు ఆర్గానిక్ సంస్కృతి కూడా ముందుకెళ్తుంది కాబట్టి ఎవరి కూరగాయలు ఎవరి ఫుడ్ వాళ్ళు గ్రో చేసుకోవడానికి కూడా ఇప్పుడు ఆన్లైన్లో మనం కొనవచ్చు, అవకాశం ఉన్నాయి. హార్టికల్చర్ నర్సరీలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ దిశగా ఎక్కువ మంది పచ్చదనాన్ని ప్రేమ ఇంకా పెంపొందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మా వంతు కూడా ప్రతి పోలీస్ క్యాంపస్లో కూడా ఈ చెట్లు నాటడం, తర్వాత ఉన్న మొక్కల్ని బాగా పరిరక్షించుకోవడం మీద మేము అందరం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వర్క్ చేస్తాం. Thank you.